మాటల మంటలపై కదిలిన ఈసీ నిన్న ఊహించని విధంగా ఈసీ అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రాష్ట్ర బీజేపీ జాతీయ అధ్యక్షులకి నడ్డా అండ్ ఖర్గేలకి నోటీసులు పంపించింది. రాహుల్ గాంధీ వయనాడులో చేసినటువంటి కామెంట్స్, మోదీ రాజస్థాన్లో చేసినటువంటి కామెంట్స్ ఎన్నికల కోడ్ని ఉల్లంఘించే విధంగా ఉన్నాయని చెప్పి దీనిపైన వివరణ ఇవ్వాలని చెప్పి ఈసీ కాస్త సున్నితంగానే వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. మేబీ అందులో ప్రధానమంత్రి కూడా ఉన్నారని. ఇప్పటికే మోదీ చేసిన వ్యాఖ్యల్లో నిజమున్నప్పటికీ దాన్ని రకరకాల కోణాల్లో ప్రాపగండా క్రియేట్ చేసి పదుల కొలది, వందల కొలది, వేల కొలది ట్వీట్లు, వీడియోలు సర్క్యులేట్ చేయటం ద్వారా, ఇంకా కంప్లైంట్లు కూడా ఇవ్వడం ద్వారా ఈసీ పరిగణలోకి తీసుకొని ఈ విధమైనటువంటి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈసీ యొక్క పనితీరు మీద, ఈసీ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి మీద డౌట్స్ వెలిబుచ్చేవారు ఇప్పుడు మొహం ఎక్కడ పెట్టుకుంటారో చెప్పండి. ఈసీని ఎవరూ నియంత్రించలేరు, ఇంక్లూడింగ్ సుప్రీంకోర్టు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. అయినప్పటికీ ఈసీని బీజేపీ నియంత్రిస్తోందని చెప్పి ఈసీలో ఉన్న సభ్యుల్ని నియమించడానికి అన్ని పార్టీలలో ఉన్నటువంటి మెయిన్ లీడర్స్ని కూడా కమిటీలో పెట్టింది బీజేపీ. ఏకోన్ముఖంగా వెళ్ళిపోలే, అయినా కూడా నిందిస్తూ ఉంటారన్నమాట ఈసీని, ఈడీని, ఐటీని. వీళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయంటే చాలు అది బీజేపీ నియంత్రిస్తోందని చెప్తారు. మన వ్యవస్థల్ని మనమే నమ్మకపోతే ఇంకా ప్రజల్ని తప్పుదారి పట్టించినట్టే కదా. ఇంకా వారు ఓట్లు వేయటము వీటిని కూడా పరిగణలోకి తీసుకోకూడదు, వాళ్ళు ఓటు హక్కు అడగకూడదు ఇక. సో ఈరోజు ఇప్పుడు నిన్న ఈసీ అటు మోదీ అండ్ ఇటు రాహుల్ గాంధీ ఇరువురికి కూడా నోటీసులు పంపించినట్టయింది. ఇచ్చిన గడువులోగా వివరణ కూడా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. చూద్దాం దీని ప్రభావం ఎలా ఉంటుందో అన్నది.